హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు వీడియో అయితే మునక్కాయ ఎండి చేప పులుసు పెట్టానండి. ఈ వీడియో కానీ చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను మునక్కాయ ఎండి చేప అయితే పులుసు చేస్తున్నానండి ఈరోజు. చూడండి, మునక్కాయలు అయితే తరిగి పెట్టుకున్నాను. చూడండి, చేప అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం చూడండి, నిమ్మకాయ అయితే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. నిమ్మకాయ కాదు, చింతపండు తీసుకున్నానండి. సైజు జ్యూస్ తీసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే దీంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ తీసి పెట్టుకున్నానండి. ఒక ఎర్రగడ్డ, కొత్తిమీర, అది కరివేపాకు ఒకటి కొంత, ఒక టమాటా అండి. చిన్న సైజు చాలండి, లేదంటే పులుసు ఎక్కువ అయిపోద్దండి, పుల్లగా అయిపోద్దండి అది. అందుకని ఒకటి సరిపోద్ది. ఇదిగోండి, చేప అయితే నేను శుభ్రం కడిగి పెట్టుకున్నానండి. దీన్ని కచ్చాళ్ళు అంటారు, ఇవి వచ్చేసి తాటాకు చేప అంటారండి. అవి రెండు రెండు వేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ అయితే మంట వేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం తగినంత ఆయిల్ పోసుకుందామండి. ఒక స్పూను అంతే, ఒక రొంత ఉంటుందండి, స్పూన్ పైన కొంచెం ఉంటుంది అంతేనండి, ఎక్కువ వేయబడలేదు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యేద్దామండి మనం. ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వాలండి, లేకపోతే చేప అనేది అతుక్కుపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను చేప అయితే వేస్తున్నానండి. చూసారు కదండి, ఇదైతే ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పక్క తిప్పుకున్నామండి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత నేను తిప్పుకున్నానండి. రెండో వైపు కూడా ఎర్ర కాల్చుకుందామని. ఇప్పుడంటే కాలిందండి, రెండో వైపు కూడా తీసేసుకున్నాం మనం. ఈ మాత్రం సరిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడైతే ఆవాలు జీలకర్ర వేసేసుకున్నామండి ఈ ఆయిల్లోనే, ఎందుకంటే ఆ టేస్ట్ ఉంటుందండి దాంట్లో, అందుకని మనం అది వాడేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే అవసరం లేదండి, సరిపోద్ది అది. ఇప్పుడైతే ఆనియన్ వేసుకున్నామండి, కరివేపాకు కూడా వేసేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకున్నామండి.
ఆనియన్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మరీ రానవసరం లేదండి, కొంచెం వస్తే సరిపోతుంది. బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుందండి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే మనం టమాటా కూడా వేసేసుకున్నాము. దీంట్లో అయితే ఇంకేం అల్లగడ్డ తెల్లగడ్డ పేస్ట్ కానీ ఇంకేం అవసరం లేదండి, ఇది ఇలాగే బాగుంటుంది. ఇది కొంచెం టమాటా కుక్ అయ్యేంత వరకు ఉండించుకొని అప్పుడైతే మునక్కాయలు వేసేసుకున్నామండి. మనం మునక్కాయలు కూడా కాసేపు వేయించుకున్నాము ఆయిల్లో. ఇప్పుడైతే మనం మునక్కాయలు కూడా వేసేసుకున్నామండి. టమాటా మునక్కాయ రెండు కలిపి కొంచెం కుక్ అవుతాయండి పొయ్యి మీద. చూసారు కదండి, ఇలా వేసేసుకొని ఉప్పు అయితే ఇప్పుడు వేసుకోవద్దండి, కొంచెం కుక్ అవ్వనివ్వండి, అప్పుడు వేసుకుందాం మనం. ఇలా కొంచెంసేపు కుక్ చేద్దామండి. మునక్కాయలు అయితే కుక్ అయ్యాయండి. కొద్దిసేపు అయితే ఫ్రై చేశాను, 5 మినిట్స్ అంతే. చూడండి, ఇప్పుడైతే పసుపు వేసుకున్నామండి, ఒక హాఫ్ స్పూన్. కారం అయితే వేసుకున్నామండి, 1.5 స్పూన్ వేసుకున్నామండి. చూడండి, సరిపోతుందండి. అదైతే కొంచెంసేపు వేపుకుందామండి దీన్ని. కారంలో పచ్చి వాసన ఉంటుంది కదండి, అదంతా పోయేంత వరకు కొంచెం వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకు మిరపొడి వాసన రాదండి. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి నేను. చూడండి, ఒక స్పూన్ ఉంటుందండి. ఇప్పుడైతే కారం అయితే పచ్చి వాసన పోయింది కదండి. చూడండి ఆయిల్. ఇప్పుడైతే మనం చింతపండు నానబెట్టి జ్యూస్ తీసుకున్నాం కదండి, అదంతే ఇట్లా వడబోసుకుందామండి. ఏదన్నా ఉన్నా వచ్చేస్తుంది చేతిలోకి. ఇలా చేసుకొని ఇంకొంచెం నీళ్లు పడతాయండి, చికెన్ ఉంది కాబట్టి సరిపోతాయండి. ఇప్పుడైతే బాగా ఉడకనిద్దామండి. ఇదిగోండి, పులుసు అయితే సగం ఉడికిందండి. ఇప్పుడైతే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, ఈ టైంలో వేసుకోవాలండి. ఈ టైంలో వేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఇంకో 10 మినిట్స్ పెట్టుకున్నాం అంటే కూర అయితే రెడీ అయిపోతుందండి.
కొంతమంది అయితే అట్లాగే పచ్చి వేసేసుకుంటారండి కడిగేసి, కానీ నేనైతే ఇట్లా ఏం చేసుకుంటానండి, నీసు వాసన రాకుండా ఉంటుందని. ఒక 10 నిమిషాల తర్వాత చూద్దామండి కూర ఎలా ఉందో. చూసారా అండి, బాగా చిక్క పడిపోయింది. ముక్క చూసారా, చెదరను కూడా చెదరలేదండి చేప ముక్క. ఇలా వేసుకుంటే ఎక్కడికి చెదరదండి ముక్క అయితే. చూడండి, మనకి నీసు వాసన ఉండదు, ముక్క అయితే చెదరదండి. ఇదైతే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకుందాము. ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా సర్వ్ చేసేసుకుందామండి. సర్వ్ చేసేసుకుందామండి మనమైతే. చూడండి ఎలా ఉందో చిక్కగా పులుసు. నీళ్ళు నీళ్ళుగా పెట్టుకోవద్దు, బాగుండదండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకోండి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.